RS telugu channelకి స్వాగతం. పిల్లలు, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? సరే, ఈరోజు మనం ఈ వీడియోలో గుణింతపు గుర్తులు ఉపయోగించి సులభంగా పదాలను ఎలా రాయాలి అనే విషయాలను గురించి తెలుసుకుందాం. మరి ఇంతకు ముందు వీడియోలో గుణింతపు గుర్తులు ఎలా వాడాలి అనే విషయాలను గురించి తెలుసుకున్నాం కదా. ఆ వీడియోని గనక ఎవరైనా చూడకపోతే ముందు ఆ వీడియోను చూసిన తర్వాత ఈ వీడియోని చూడండి, అప్పుడే మీకు సులభంగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా మనము వీడియోలోకి వెళ్దాం. పిల్లలు, Guninthapu padaalu. ఈ Guninthapu padaalu గనక మనకి రాయడం అర్థమైతే telugu sulabhanga రాయవచ్చు. అది ఎలాగో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ గుణింతపు గుర్తుల సహాయంతో మనకి నిన్న ఏం తెలుసుకున్నాం మనము? ఒక అక్షరాన్ని రాసినప్పుడు ఆ అచ్చుల యొక్క శబ్దము అక్కడ వస్తుంది అని తెలుసుకున్నాం. కి అన్నప్పుడు ఈ, కై అన్నప్పుడు ఐ, చో అన్నప్పుడు ఓ. ఈ విధంగా శబ్దం వస్తుంది. దాన్ని బట్టి ఆ అక్షరానికి ఏ గుర్తును పెట్టాలి అనేది మనం తెలుసుకుంటాం. అలాగే ఆ అక్షరాల సహాయంతో కొన్ని పదాలని ఈరోజు మనం రాసుకుందాం. దొరుకుతుంది, దొరుకుతుంది. ఇక్కడ మొదటి అక్షరము ఏమని పలికాము? దో. దో అంటే అక్కడ ఏ శబ్దం వస్తుంది? ఓ, అవునా? అంటే దాకి ఓత్వం, ఓ. దో, దో అన్నప్పుడు ఆ అక్షరంలో ఏ శబ్దం వస్తుంది అనేది మనం తొందరగా ఐడెంటిఫై చేయడం రావాలి. తొందరగా ఐడెంటిఫై చేయడం అంటే అక్కడ ఓత్వం వస్తుందా, ఓత్వం దీర్ఘం వస్తుందా అనేది తొందరగా గుర్తుపట్టగలగాలి. అంటే మనం స్పష్టంగా పలకాలి. దో రు, రు, రు అంటే ఉ, కొమ్ము. దొరు కు, దొరుకు. కు, కు అంటే ఉ అనే శబ్దం వచ్చింది. అంటే కాకి ఏమున్నట్టు? కొమ్ము. దొరుకు తుంది, తుంది, తు, తు. ఇక్కడ మళ్ళీ ఉ అనే శబ్దం వచ్చింది, అంటే తాకి కొమ్ము. ఇక్కడ గమనించాల్సింది సున్నా. సున్నా వచ్చినప్పుడు ఎలాంటి శబ్దం వస్తుందో మన ఛానల్లో ఒక వీడియో ఉంది, అది మీరు చూడండి. సున్నా వచ్చినప్పుడు మనకు ఉన్ను కానీ ఉమ్ము కానీ శబ్దం వస్తుంది. తుంది, తుంది, the, the అన్నప్పుడు ఈ అనే శబ్దం వచ్చింది, అంటే ఈ అంటే గుడి.
అంటే మనకి ఈ శబ్దం వచ్చినప్పుడు ఈ గుర్తు కూడా మనకి గుర్తుండాలి. ఈ శబ్దం వచ్చింది అంటే గుడి, ఊ శబ్దం వచ్చింది అంటే కొమ్ము. ఇలా మనము అచ్చుల యొక్క శబ్దాన్ని బట్టి వెంటనే ఆ గుర్తేంటో తెలిసి ఉండాలి. ఓకేనా? ఇప్పుడు ఇంకొక పదాన్ని చూద్దాం. దారి చూపిన. దారి చూపిన. మొదటి అక్షరాన్ని ఏమని పలికాం? దా. దా అంటే ఆ అనే శబ్దం వచ్చింది. ఆ అంటే మనం ఏం రాసుకున్నాం ఇక్కడ? దీర్ఘం. కాబట్టి దా. దారి, రి, రి అన్నప్పుడు ఆ రాలో ఏ శబ్దం వినబడింది? ఈ అనే శబ్దం వినబడింది. అంటే ఈ అంటే గుడి. దారి చూపిన, చూపిన, చూ, చూ, ఊ, ఊ అనే శబ్దం వస్తుంది. మరి ఊ అనగానే మనకేం గుర్తు రావాలి? కొమ్ము దీర్ఘం, కొమ్ము దీర్ఘం. చూ పి, పి, మళ్ళీ ఈ, ఈ అనే శబ్దం వచ్చింది. అంటే ఈ అనగానే గుడి. చూపి నా, నా అంటే ఆ, ఆ తలకట్టు, తలకట్టు. అర్థమవుతుంది కదా పిల్లలు? ఇక ఇంకొక పదాన్ని చూద్దాం. పారిపోకు. పారిపోకు అనే పదం ఉంది. ఫస్ట్ అక్షరం ఏమని పలికాము? పా. పా అన్నప్పుడు ఆ, ఎక్కడైతే ఆ అనే శబ్దం వినిపిస్తుందో అక్కడ దీర్ఘం ఉన్నది అని అర్థం. ఆ అనే శబ్దం వినపడితే అక్కడ దీర్ఘం అని అర్థం. అది గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇప్పుడు పాకి దీర్ఘం. పారి, రి, ఈ అంటే రాకి గుడి. పారి పోకు, పో, పో, ఓ, ఓ అనే శబ్దం వినబడుతుంది. ఓ అనగానే మనకి ఏం గుర్తు రావాలి? ఓత్వం దీర్ఘం. పారి పోకు, కు, కు, ఉ, ఉ అంటే కాకి కొమ్ము. ఉ అనే శబ్దం వినబడింది అంటే అక్కడ కొమ్ము. ఇంకొక పదాన్ని చూద్దాం. సరైనదే. సరైనదే. స, స అంటే ఆ, ఆ, ఆ అంటే ఏంటి? తలకట్టు. స రై, రై, I, I అనే శబ్దం వినబడింది ఇక్కడ. ఐ అంటే రాకి ఐత్వం. దీన్నే కిందైత్వం అని కూడా పిలుస్తారు. సరై నా, నా అంటే ఆ, ఆ అంటే తలకట్టు. సరైన they, they, ఏ, ఏ అనే శబ్దం వినబడింది. ఏ అనగానే మనకి ఆ గుర్తు అనేది తొందరగా గుర్తుపట్టగలగాలి. ఏత్వం దీర్ఘం. సరైనదే.
ఇంకొక పదాన్ని చూద్దాం. తరిమేశాడు. తరిమేశాడు. త త అనగానే ఆ అనే శబ్దం వచ్చింది. ఆ తర్వాత ఏంటి? రి. రి అంటే ఏం రావాలి? గుడి. Very good. ఈ అనే శబ్దం వచ్చింది కదా, కాబట్టి గుడి. తరి మే. మే ఏం శబ్దం వినబడుతుంది మీకు? Very good. ఏ అనే శబ్దం వినబడింది. మరి ఏ అనగానే ఏం గుర్తు రావాలి? ఏత్వం దీర్ఘం. తరిమే సాడు. సా సా ఆ ఆ అనే శబ్దం వినబడింది కాబట్టి సాకు దీర్ఘం. తరిమే సాడు. Do do అంటే ఉ కొమ్ము. అర్థమవుతుంది కదా పిల్లలు? ఈ విధంగా గుణింతపు గుర్తులు రాసుకుని పదాలని ఇలా రాయడానికి ట్రై చేయండి. మీకు ఒకసారి కనుక ఇలా రాయడం ట్రై చేస్తే పదాలని ఈజీగా రాయగలుగుతారు. ఇప్పుడు చూడడానికి మీకు ఇబ్బందిగా అనిపిస్తుందేమో కానీ ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు పదాలని సులభంగా రాయడము ఆటోమేటిక్గా మీకు ఈ గుర్తులు అనేవి అక్షరాలను చదివేటప్పుడే అందులో ఏ గుర్తు వస్తుంది అనేది కూడా మీరు తొందరగా గుర్తుపట్టగలుగుతారు. ఏదైనా సరే ప్రాక్టికల్గా ప్రాక్టీస్ చేస్తేనే మనము చేయగలుగుతాం. ఇంకొక పదాన్ని చూద్దామా? తెలిషాయి. తెలిషాయి. తే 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 ఏ ఏ అనే శబ్దం వినబడింది. అంటే ఏ అనగానే ఏత్వం. లి లి ఇందాకటి నుంచి మనకి ఈ ఈ అనే శబ్దం ఎక్కువ సార్లు వినబడింది కదా, అంటే గుడి. తెలి షాయి. షా షా ఆ షా దీర్ఘం. ఈ ఈ అంటే యాకి గుడి. ఈ మనకి యా గుణింతం తెలుసు కదా, యాకి గుడి, గుడి దీర్ఘం. మిగతా వాటికంటే తేడా కొంచెము డిఫరెంట్గా ఉంటుంది యా గుణింతం. ఇంకొక పదాన్ని చూద్దాం. రాలేకపోయినా. రాలేకపోయినా. మొదటి అక్షరం ఏమని పలికాం? రా. రా అంటే దీర్ఘం. తర్వాత అక్షరం ఏమని పలికాం? లే. లే లే అంటే ఏ ఏ అనే శబ్దం వచ్చింది, అవునా? అంటే ఏత్వం దీర్ఘం. రాలేక క ఆ పోయిన పోయిన పో పో ఓ ఓ అనే శబ్దం వినబడింది కాబట్టి ఓత్వం దీర్ఘం. ఈ ఇందాక యాకి గుడిస్తే ఈ ఎలా రాసాం? ఈ ఈ ఈ నా రాలేక పోయినా నా. ఇంకొక పదాన్ని చూద్దామా?
చేసిన పని, చేసిన పని. ఫస్ట్ అక్షరాన్ని ఏమంటున్నాం? చే, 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 ఏ, ఏ అనే శబ్దం వినబడింది. మరి ఏ అనగానే ఏత్వం దీర్ఘం. చే, సి, సి, ఈ, ఈ, ఈ అంటే గుడి. చేసిన ఆ తలకట్టు. చేసిన పని, పని, ప, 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 ఆ, ఆ తలకట్టు. ని, ని, ఈ, గుడి. అర్థమవుతుంది కదా పిల్లలు? ఈ విధంగా మీరు సొంతంగా కొన్ని పదాలని రాయడానికి ట్రై చేయండి. మీకు ఎక్కడ ప్రాబ్లం అవుతుందో కూడా తెలుస్తుంది. ఈజీగా గుర్తుపట్టగలుగుతున్నారా లేదా ఏదైనా ఫేస్ చేస్తున్నారా ప్రాబ్లమ్ని అనేది మీకు అర్థమవుతుంది. మీకు ఏదైనా ప్రాబ్లం ఫేస్ అయితే ఎదుర్కొంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు నచ్చితే గనక ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే ఈ వీడియో మీరు చేసే లైక్ వల్ల మరికొంతమందికి అవసరమైన వాళ్ళకి చేరే అవకాశం ఉంటుంది. కాబట్టి వీడియోని చివరిన లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.